బుజ్జి, మీ నాయన లేడా?
లేడు.
ఎక్కడ పోయినాడు?
మా నాయన అడుగుపు, మా నాయన అడుగుపు.
నువ్వేం చదువుతావు?
కాదు, నీకేమన్నా మెంటలా? నేనేమన్నా చదువుతున్నానా? ఊరికే కూర్చున్నా. కాదు, నీకేమన్నా మెంటలా? నేనేమన్నా చదువుతున్నానా? ఊరికే కూర్చున్నా.
ఎక్కడ చదువుతున్నావు?
పొద్దున ఇంట్లో చదివినా, సాయంత్రం పైన చదివినా, మిద్ది పైన.
పెద్ద అయినాక ఏమైతావు?
పెద్ద అయితా, పెద్ద అయితా.
అట్లా కాదు, పెద్ద అయినాక ఏమైతావు అని.
పెద్ద అయినాక ఏమైతారో ఎవరికి తెలుసు? నీకేమన్నా మెంటల్ ప్రాబ్లం ఉందా?
మెంటల్ ప్రాబ్లం లేదు కానీ డెంటల్ ప్రాబ్లం ఉంది. చదువు అయిపోయినాక ఏం చేస్తావు?
పరీక్షలు రాస్తా, పరీక్షలు రాస్తా.
పరీక్షలు అందరూ రాస్తారు.
పరీక్షలు అందరూ రాయరు, చదువుకునే వాళ్ళు మాత్రమే రాస్తారు.
బాగా చదివి ఉద్యోగం తెచ్చుకుంటావా?
బాగా చదువుకుంటా, ఉద్యోగం ఏడుందో చెప్పు, తెచ్చుకుంటా.
నీకు ఏ సబ్జెక్ట్ అంటే ఇష్టము?
తెలుగు.
తెలుగే ఎందుకు ఇష్టము?
నువ్వు చెప్పలేదని, నువ్వు చెప్పలేదని.
కాదు, అట్లా కాదు, నీకు అర్థం కాలేదు. ఇన్ని సబ్జెక్టులు ఉన్నాయి కదా, మ్యాథ్స్ ఉన్నాయి, లెక్కలు ఎందుకు ఇష్టం లేదు?
మ్యాథ్స్ నిండా ప్రాబ్లమ్సే ఉంటాయి.
ఇంకా మ్యాథ్స్ లెక్కలు అంటేనే ప్రాబ్లమ్స్ కదా.
అదేగా నా ప్రాబ్లము.
దేవుడు ప్రత్యక్షమై నీకేం కావాలో కోరుకో అంటే ఏం కోరుకుంటావు?
నీకేమన్నా బాగాలేదా?
ఏమి?
ఈ కాలంలో దేవుడు ప్రత్యక్షం అవుతాడా?
ఒకవేళ ప్రత్యక్షమై ఏం కావాలో కోరుకో అంటే ఏం కోరుకుంటావు?
నిన్ను ఫస్ట్ ఇటు నుంచి మాయం చేయమని కోరుకుంటా.
పండగ డ్రెస్ తెచ్చుకున్నావా?
పండక్కిగా నాకు తెచ్చుకున్నా, పండక్కిగా నాకు తెచ్చుకున్నా.
మీ తోటలో జామకాయలు కాసినాయంటే ఒకటన్నా ఇచ్చినావా ఎప్పుడన్నా?
అవి నీకిమ్మని చెప్పలే, అవి నీకిమ్మని చెప్పలే.
ఇప్పుడు సడన్ గా కోత వచ్చింది అనుకో, ఏం చేస్తావు?
ఏం చేయను.
భయం కాదా?
నా పక్కనే పెద్ద కోతుంది, నా పక్కనే పెద్ద కోతుంది.
నీకు క్లోజ్ ఫ్రెండ్స్ ఉన్నారా?
నాకు క్లోజ్ ఫ్రెండ్స్ లేరు, అందరూ ఓపెన్ ఫ్రెండ్సే.
ఓహో, నీకు అట్లా అర్థమైందా? ఇప్పుడు నీకు నేను 10 రూపాయలు ఇచ్చినాను అనుకో, 5 రూపాయలు కొనుక్కున్నావు అనుకో, ఇంక నీ దగ్గర ఎంత ఉంటుంది?
ఎంత ఉండదు.
ఎందుకు, ఏమట్లా?
నువ్వు నాకు యాపొద్దన్న రూపాయి ఇచ్చినావా? నువ్వు నాకు యాపొద్దన్న రూపాయి ఇచ్చినావా? ఇంకా నాదే 100 రూపాయలు తీసుకున్నావు, ఎప్పుడు ఇస్తావు? అయినా నా భ్రమ కాకపోతే నువ్వు ఇచ్చెల్లే నేను తీసుకుండేలే. అయినా నా భ్రమ కాకపోతే నువ్వు ఇచ్చెల్లే నేను తీసుకుండేలే.
అయినా నీకు భయమే లేదు.
నిన్ను చూసి కూడా భయపడతారా? నిన్ను చూసి కూడా భయపడతారా?
స్కూల్కి పోయింటివా ఈరోజు?
పోయింటి.
ఏం చెప్పిరి?
పాఠాలు, పాఠాలు.
మొన్న ఊరికి పోయింటివని.
పోయింటి.
పండక్కా?
కాదు, బస్కి. కాదు, బస్కి.
ఎప్పుడైనా నల్ల పిల్లిని చూసినావా?
చూసిన.
ఎప్పుడు? అంటే నేను పిల్లినే?
మా అత్త ముందర నువ్వు పిల్లే కదా. మా అత్త ముందర నువ్వు పిల్లే కదా.
నీకు ఈ స్వీట్స్లో ఏమి ఇష్టము?
మైసూర్ పాక్.
మైసూర్ పాకే ఎందుకు ఇష్టము?
నేను మైసూర్ చూసినలే, అది తింటే మైసూర్ చూసిన ఫీలింగ్ వస్తుందని.
దగ్గరలో పండగ వస్తుంది కదా.
ఆగు, దగ్గరలో పండగ కాదు వచ్చే ఏకాదశి పండగ.
అబ్బా. నీకంటే మీ నాయన్నే మేలే.